ఇప్పుడు వైఎస్ఆర్‌సీపీ 2024లో ఓడిపోవడానికి ప్రధాన కారణం రోడ్లు గుంతలమయ్యాయి. అది కూడా ఒక కారణంగా పవన్ కళ్యాణ్ గారు చూపించారు. సో దాన్ని వీళ్ళు ఫుల్ ఫ్లెడ్జ్డ్‌గా రెక్టిఫై చేశారని మీరు భావిస్తున్నారని?
పరవాడ నుంచి ఒక్కసారి అసకపల్లి వెళ్ళండి, మీరు ఈ కెమెరా పట్టుకొని మీరు అసకపల్లి వెళ్ళి ఎంతసేపు పడుతుంది, రోడ్లు ఎలా ఉన్నాయి మీరు కవర్ చేస్తే మీకే తెలిసిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రధానంగా పెనుగాడు నుంచి వేపగుంట నుంచి పెనుగాడు వెళ్ళే రోడ్డు, అది కూడా అది మేము ఆ రోజు కూడా చెప్పాం, ఇది ప్యూర్లీ కూటమి ప్రభుత్వం వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఈరోజు దాని కాంట్రాక్టర్ ఎవరు, పెనుగాడు నుంచి వేపగుంట వెళ్ళేటువంటి రోడ్డు తాలూకా కాంట్రాక్టర్ సురేంద్ర బాబు, ఈరోజు టీడీపీ ఎమ్మెల్యే ఆయన.
హ్మ్. అవును.
ఆ రోజు సహన్సహన్ స్టార్ట్ చేసి మధ్యలో ఆపేసి వేరే వాళ్ళు చేయకుండా, ఆయన చేయకుండా, వేరే వాళ్ళు చేయనివ్వకుండా దాన్ని అడ్డుపెట్టినటువంటి పరిస్థితి. మరి ఇవాళ అధికారంలో ఉన్నారు కదా, మరి చేయాలి కదా, మరి ఎందుకు చేయలేకపోతున్నారు?
హ్మ్.
అవకాశం ఉండి కూడా చేసేటువంటి పరిస్థితి లేదు. మీ దగ్గర ఉన్న కాంట్రాక్టర్ని, మీ ఎమ్మెల్యేని మీరు ఎందుకు ఒప్పించి చేసుకోలేకపోతున్నారు? అనుకున్నటువంటి టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి, దాన్ని ఆ రోజు ఎవరు ఆపారో కూడా తెలుసు. ఈ రోజు ఎందుకు చేయలేకపోతున్నారో మాత్రం మనకు తెలియదు.
తెలీదు.
మరి దాని మీద అయితే పంచకర్ల గారు కూడా అంటే ఆయన కరెక్ట్గానే చెప్పారు, ప్రజలు అర్థం చేసుకోవడం కరెక్ట్గా అర్థం చేసుకోలేదు. ఆయన అయితే ఆయన గెలిచి గెలవగానే ఆ రూట్లోకి రావడం 10 రోజులే అనుకుంటాను, గెలిచిన తర్వాత 10-15 రోజులు అవుతుంది.
హ్మ్.
వచ్చి నా పుట్టినరోజు కల్లా ఈ రోడ్డు పూర్తి చేస్తానన్నారు. ఆ పుట్టినరోజు అయిపోయింది. మొన్న మళ్ళీ రెండో పుట్టినరోజు అయిపోయింది. అంటే ఆయన పుట్టినరోజు అన్నారు, ఏ పుట్టినరోజు చెప్పలేదు కాబట్టి ఆయన బ్రతుకున్నంతకాలం పుట్టినరోజులు అవుతూనే ఉంటాయి. మరి అది ఎప్పుడైనా చేయొచ్చు, దానికి మనం చేయడానికి ఆయన ఫలానా పుట్టినరోజు అని చెప్పలేదు కాబట్టి మేము కూడా అడగడానికి లేదు.
చెప్పరు. హ్మ్.
అంటే మా రాంపురం గ్రామంలో వచ్చి, మా స్వగ్రామమైన రాంపురంలోకి వచ్చి 5 సంవత్సరాలు మీ ఊరు ఎమ్మెల్యే ఉన్నా మీ ఊరికి రోడ్డు వేసుకోలేకపోయి నేను చేస్తాను, నెల రోజుల్లో రోడ్డు పూర్తి చేయకపోతే నన్ను అడగండి, నేను రాను మీ ఇంకోసారి ఇటువైపు అన్నా.
అవును. హ్మ్. అవును.
రోజు అటే తిరుగుతున్నారు ఆయన, కాకపోతే ఇటు నుంచి రాకుండా అలా హైవేలో తిరుగుతున్నారు ఆయన.
ఓకే.